శ్రీకృష్ణుడిని మనం ఎప్పుడూ చిరునవ్వుతో అంటే మందస్మితంతో చూస్తాం. కాని ఆ చిరునవ్వు వెనక ఎన్నో త్యాగాలు, విషాదాలు దాగి ఉన్నాయి. భగవంతుడైనప్పటికీ మానవ అవతారంలో ఆయన అనుభవించిన కొన్ని ముఖ్యమైన విషాదఘట్టాలు. శ్రీకృష్ణుడి జీవితంలోని ప్రధాన విషాదఘట్టాలు. జన్మతోనే ఎడబాటు. పుట్టిన వెంటనే కన్న తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులకు దూరమయ్యాడు. కారాగారంలో పుట్టి ఆ రాత్రికి రాత్రే గోకులానికి తరలివెళ్లాల్సి వచ్చింది. బృందావనము మరియు యశోదమ్మను వీడటం. కృష్ణుడి బాల్యమంతా బృందావనంలో గడిచింది. కాని కంసుడిని సంహరించడానికి బృందావనాన్ని, ప్రేమగా పెంచిన యశోదా నందులను, స్నేహితులను వదిలి మధురకు వెళ్లాల్సి వచ్చింది. ఆ తరువాత ఆయన మళ్లీ ఎప్పుడూ బృందావనానికి తిరిగి రాలేదు. ఇది ఆయన జీవితంలో అత్యంత బాధాకరమైన వీడ్కోలు. రాధతో వియోగం. శ్రీకృష్ణుడి ప్రాణసఖి రాధ. కాని ధర్మస్థాపన కోసం ఆయన రాధను కూడా వదిలి వెళ్లాల్సి వచ్చింది. వారిద్దరి ప్రేమ దైవికమే అయినా భౌతికంగా వారు మళ్లీ కలుసుకోలేకపోయారు. కురుక్షేత్ర యుద్ధం మరియు బంధువుల మరణం. కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు పాండవుల పక్షాన ఉన్నప్పటికీ కౌరవులు కూడా ఆయనకు బంధువులే. తన కళ్లముందే భీష్ముడు, ద్రోణుడు వంటి గురువులు మరియు తన సొంత మేనత్త కొడుకైన కర్ణుడు మరణించడం ఆయనకు తీవ్ర ఆవేదన కలిగించింది. మేనల్లుడు అభిమన్యుడి మరణం. తన చెల్లెలు సుభద్ర కొడుకైన అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకుని అన్యాయంగా చనిపోయినప్పుడు కృష్ణుడు ఎంతో చలించిపోయాడు. అర్జునుణ్ణి, సుభద్రను ఓదార్చడం ఆయనకు చాలా కష్టమైన సమయం. గాంధారి శాపం. యుద్ధం ముగిసిన తర్వాత తన నూరుగురు కొడుకులను పోగొట్టుకున్న గాంధారి ఆ మరణాలకు కృష్ణుడే కారణమని భావించి, నా వంశం ఎలాగైతే నాశనమయిందో నీ యాదవ వంశం కూడా అలాగే నాశనమవుతుంది అని కృష్ణుడిని శపించింది. భగవంతుడైన కృష్ణుడు ఆ శాపాన్ని చిరునవ్వుతో స్వీకరించాడు. యాదవకుల నాశనం. ప్రభాసతీరం. గాంధారి శాపం ఫలితంగా కృష్ణుడి కళ్లముందే ఆయన కొడుకులు అంటే సాంబుడు, ప్రద్యుమ్నుడు మొదలైనవారు బంధువులు ప్రభాసతీరంలో గొడవపడి ఒకరినొకరు చంపుకున్నారు. తన వంశం మొత్తం నాశనమవుతున్నా విధిని ఎదిరించలేక మౌనంగా సాక్షిగా నిలబడాల్సి వచ్చింది. బలరాముడి నిర్యాణం. తన సోదరుడు ఎప్పుడూ వెన్నంటి ఉండే బలరాముడు తన కళ్లముందే శరీరాన్ని త్యజించి వెళ్ళిపోవడం కృష్ణుడికి ఒంటరితనాన్ని మిగిల్చింది. అవతార సమాప్తి. చివరికి అడవిలో ఒక వేటగాడి బాణం కాలికి తగలడంతో శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించాడు. లోకాన్ని రక్షించే దేవుడు ఒక సామాన్య మానవుడిలా వేటగాడి చేతిలో గాయపడి తనువు చాలించడం ఒక విషాదకరమైన ముగింపు. నీతి. ఇన్ని కష్టాలు విషాదాలు ఉన్నా శ్రీకృష్ణుడు ఎప్పుడూ తన ధర్మాన్ని, చిరునవ్వును వీడలేదు. అందుకే ఆయనను స్థితప్రజ్ఞుడు అని అంటారు. అంటే సుఖదుఖాలను సమానంగా స్వీకరించేవాడు.